ఇదిగోండి, ఇప్పటి వరకు అయితే ఈ బెడ్ మీద ఉన్నవన్నీ అయిపోయేవి. ఈ బ్యాగ్ లోనైతే మా హస్బెండ్ అయితే నానమ్మతో last day. Hi friends, welcome back to our channel veekshu ideas & vlogs అండి. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటో తెలుసా, చాలా స్పెషల్ వీడియో అనమాట. సో ఒకసారి వచ్చేసండి, ఇంటికైతే గెస్ట్లు అయితే రాబోతున్నారు కదండి, అది కూడా అండమాన్ నుంచి అనమాట. ఒకసారి రండి ఇక్కడికి. సో నేనైతే వెజ్ బిర్యానీ కోసం అయితే అన్ని కట్ చేసుకున్నాను, అండ్ నాటుకోడి అనమాట. సో వాళ్ళు వచ్చేటప్పుడు చూపిస్తాను, ఆల్రెడీ ఇక్కడ ఉన్నారనమాట. నాటుకోడి అనమాట. మార్నింగ్ ఓకే పక్కన. అండ్ నెత్తళ్ళు, ఇవి వాష్ చేయలేదు.
పిత్త పెరగ నెత్త
పిత్త పెరుగులండి, నెత్తళ్ళు కాదు పిత్త పెరుగులు ఫ్రై కోసం అనమాట. అండ్ చేపలు ఫ్రై, చేపల కోసం. ఇవి ఎన్నో ఉన్నాయి,
కేజీ అంత ఇంకేం వస్తాయి.
ఇవేనా? సో ఇదిగోండి ఇంకా చేపలు అనమాట, 3 రకాలు. నాటుకోడి అనమాట. అండ్ నెత్తళ్ళు, ఇది ఫ్రై కోసము. అండ్ ఫిష్ చూడండి, కిలోకి చాలా తక్కువ వచ్చాయి, ఇవి ఫ్రై కోసం అనమాట. Hi hi. So ఇదిగోండి స్పెషల్ గెస్ట్లు అన్నాను కదా, వీళ్ళేరండి. బాగున్నారా? తీసుకొని వచ్చారు. ఇంక ఇదిగోండి వీళ్ళే అనమాట, అండమాన్ నుంచి మనల్ని కలవడానికి అయితే వచ్చారు. అంటే ఊరు వచ్చారు, బట్ అంటే నన్ను కాదు, అంత దూరం నుంచి అయినా అభిమానంతో వచ్చారు కదా, దగ్గర అయితే కాదండి, 2 అవర్స్ అనమాట.
అండమాన్ నుంచా?
సో ఫస్ట్ టైం రావడం. బాగున్నారా?
ఎలాగుంది జర్నీ? లాంగేనా? బాగా లాంగేనా?
లాంగ్ అవ్వలేదు మా బామ్మ.
అక్కడ కూడా వచ్చింది, అది వంటలో వండుతుంది, ఇక్కడ కూడా వచ్చేసి పొయ్యి దగ్గర కూర్చునిపోయింది అనమాట. ఇప్పుడు ఒకసారి చూడండి, నెత్తళ్ళు పిత్త పెరుగులండి, పిత్త పెరుగులు ఫ్రై అయితే అవుతుంది అనమాట.
నెత్తలు కాదు, పిత్త పరగలేవి.
సో మేమైతే అసలు ఊహించలేదు వస్తారనేసి, ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా లాంగ్ అండి, బట్ వచ్చారనమాట. ఇప్పుడు ఇంకా వంటలు అయితే అవుతున్నాయి, ఇంకేమైనా షేర్ చేస్తాను. మాట్లాడు, ఏది మాట్లాడు, ఇదనమాట అండి. ఇంకా ఒక కర్రీ అయిపోయింది, ఇంకా ఫిష్ ఫ్రై చేయాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. టైం వచ్చేసి ఇంకా పిల్లలందరూ కూడా కూర్చొని వస్తుంది. ఇది మేము రెంట్ హౌస్లో అయితే తింటున్నామండి నార్మల్గా అలాగా. ఇవేను ఇదిగోండి పెట్టి. ఇప్పుడు ఐటమ్స్ వచ్చేసి నాటుకోడి అండ్ ఫిష్ అండ్ నెత్తళ్ళు, ఎగ్స్ అన్నీ ఒక దగ్గర సపరేట్గా వేసేసాను.
ఇది
ఆల్రెడీ ఆల్మోస్ట్ మేము వండుతుంటే నేను తినేసాను సార్ నేనే. తర్వాత గారెలు అనమాట, ఉల్లి గారెలు, వైట్ రైస్ అండ్ బిర్యానీ.
బాబు
ఇదిగోండి బిర్యానీ ఇంకా పిల్లలకి ఇదనమాట. ఇదిగోండి అక్కడ ఆల్రెడీ బిర్యానీ తీసాం కదా, ఇదైతే ఇదిగోండి ఇంత వండాను, ఇది ఇంట్లో ఇంకా ఉంచాను అనమాట. తర్వాత ఇది పాయసం, ఇది లాస్ట్కి పాయసము. ఇది చప్పడపప్పు, ఇదిగోండి చప్పడపప్పు. గైస్ ఇదిగోండి ఇప్పుడైతే మేము మంచిగా పిల్లలందరూ పెట్టేశాం కదా, ఎప్పటిలాగా ఏదైనా ఫంక్షన్లో అయితే మేము కూర్చొని తింటాం కదా, అలాగేనండి బిర్యానీ వేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఇప్పుడు అయిపోతుంది.
లేకపోతే తినట్లేదండి. అటు చూడు కనబడుతుందా?
కనబడుతుంది.
ఇదన్నమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కూడా వెయ్యాలి, ఎందుకంటే వాళ్ళు కొంచెం అలా రిలాక్స్ అయ్యి మాట్లాడుతున్నారు. ఎప్పుడే చాలా రోజులు అయింది కదా కలిసి, ఇంకా మాట్లాడుతున్నారు అనేసి సరేలే అనేసి మేము కూర్చునిపోయాం గైస్. ఇదన్నమాట. ఇదిగోండి మాదైతే తినడం అయిపోయింది. ఇప్పుడు ఇంకా అన్నయ్య అండ్ మా హస్బెండ్ అయితే తింటున్నారు. ఎలా ఉంది అన్నయ్య ఫుడ్?
సూపర్.
నిజం చెప్పాలా? ఓయ్ నీకు బాగాలేదని అంటారు, నాకు తెలుసులే.
ఎస్పెషల్లీ ఇవి
గారెలా?
ఎవరేదంటే బాగలేదని చెప్పలేను కదా, అలాగే బాగానే బాగలేదు.
అబ్బచ్చా ఒక ఇదన్నమాట అండి. ఇప్పుడు ఇంకా మేము తినేసి కొంచెం బయటకు వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. వంట అన్నీ అయిపోయిన తర్వాత, భోజనం అంతా అయిపోయిన తర్వాత మేమైతే అక్క వాళ్ళకైతే ఇలా మా ఊరిని చూపిద్దాం అనేసి ఒకటే ఉందండి సీతంపేట, అక్కడికి వెళ్ళేసి ఆ పార్క్ ఇంకా జూలర్స్ ఉంటాయి పిల్లల కోసము, అక్కడికైతే తీసుకుని వెళ్తున్నాం అనమాట. అక్కడ కొంచెం బాగుంటుంది పిల్లలు ఆడుకోవడానికి, అంతా కూడా మంచి ఏరియా అనమాట. మేము ఆల్రెడీ వెళ్ళాం కదండి అక్కడికే, మా హస్బెండ్ మేమందరం కూడా ఇంకా కార్లో బుక్ చేసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు వచ్చారు అంత దూరం నుంచి కాబట్టి ఏదో ఒకటి చూపించాలనేసి. ఇదిగోండి ఇంకా అలాగా ఇంటి నుంచి అయితే మేము వీళ్ళకి ఫోర్స్గా కొంచెం పార్క్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చాము. సీతంపేట పార్క్ ఉంటుంది కదా, అక్కడికైతే ఇంకా అక్క వాళ్ళకి అండ్ వీళ్ళకైతే తీసుకొని వచ్చి ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకైతే లోపలికి అయితే వెళ్తున్నాము, కొంచెం చూపించేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాం. మేము కూడా వెళ్ళిపోతాం కదా. ఇంకా ఇదిగోండి ఇంకా మేమైతే బోటింగ్ చేస్తున్నాము పిల్లలకి అందరూ తీసుకొని వెళ్ళి. వికాన్షి ఇటు చూడు ఎలా ఉంది, బాగుందా వికాన్షి?
లోపలికి ఉండమ్మా వెకాన్సీ, లోపలికి ఉండే వెకాన్సీ, ఇటు వచ్చి లోపలికి వచ్చేసి.
సో ఇంకా అక్క వాళ్ళు అయితే ఇదిగోండి అక్కడ కయాకింగ్ చేస్తున్నారు. ఇంకా మేము పిల్లలం, మా హస్బెండ్ అండ్ ఇంకా మేమైతే బోటింగ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడికి వచ్చి సీతంపేట. ఇదేంటి ఆ మూలకి వెళ్ళిపోతుండ్రాలో నాలాగే అక్కడ అక్కడ చూడండి కనిపిస్తుందా, కయాకింగ్ చేస్తుంది. అయిపోయింది బోటింగ్ అయిపోయిందండి, 5 minutes అంతేని. ఇంకా కయాకింగ్ మేము చేయడం అవ్వలేదు, అక్క వాళ్ళు చేస్తున్నారు కాబట్టి. చెయ్యి చెయ్యి చెయ్యు, వస్తుంది వస్తుంది చెయ్యి. పెద్ద పెద్ద ఏం నీకు ఇంకో పెడలేది? ఒక్క పెడలేనా? బాగా వస్తుంది. వేగ అరగంట అన్నారు కానీ 10 నిమిషాలు వెళ్ళిపోతాండ్రు.
మరి త్వరగా వెళ్ళాలని స్పీడు.
వెళ్ళండి వెళ్ళండి. ఇంక ఇదనమాట, మనం చేద్దామని టైం లేదు కదా.
తప్పు.
గైస్ ఇదిగోండి ఇంక ఇక్కడ వీళ్ళైతే ఇక్కడ నుంచి కదిలేటట్టు లేరు, పిల్లల దగ్గర వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు అనమాట. ఇంకా ఇక్కడ నుంచి కదిలేసి మేము కూడా ఇంక వెళ్ళిపోతాం కదా, packing అంతా స్టార్ట్ చేసేసుకోవాలి, వీళ్ళకు టైం అవుతుంది. ఎలా ఉంది
చాలు చాలు,
బాగుంది.
నచ్చిందా? బాగుందంట గైస్. చేసావా చేయలేదు అసలు?
చేసిన ఏదో అలాగలా.
హ్యాంగ్ అయిపోయింది.
వేగంగా అర్ధగంట అన్నాడు కానీ వీళ్ళు 10 నిమిషాలు వెళ్ళి వచ్చేసారు అసలు.
పోగచ్చు పోగచ్చు.
పిల్లలు లేకపోతే మనమే అమ్మా ఇంకో గంట ఉంటే బాగుండు, ఉండమనేసి అంటున్నారండి.
త్వరగా వచ్చింది బాగుంది. ముందే తెలియదు కదా ఎలాగుంటుంది.
ఇంకా అసలు వ్యూ ఒకటి ఉంది, ఇంకా అదైతే మీరు వెళ్ళగలరు కానీ
ఎక్కడ
బాగుంది.
ఇంకోటి ఉంది వ్యూ.
జలపాతం కూడా ఉంది కదా.
జలపాతం అవ్వదులే, పిల్లలతో అవ్వదు, చాలా కష్టం.
ఓకండి, ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. ఇంకా బొట్టు పెడదాం వచ్చిన వాళ్ళకి కంపల్సరీ. చిన్నదే, చిన్న కానుక,
ఇదేంటి ఇది డ్రెస్ అన్నా?
డ్రెస్సే పాపకి నీకు ఇది కట్టుకో.
పాపకి
ఇది ఇది కూడా నాకు పెట్టలే కానీ సింపుల్దే, నువ్వు మెత్తటివే కడతావు కదా.
ఇదేనికి? ఏ వద్దు, నేను పెడతాను. ఏ వద్దు, ఇది పాపకి ఇచ్చేదా తీసుకుని.
ఇది కాదు చిన్నదే, ఇదన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతారు, అండమాన్ నుంచి వచ్చారు కదండి, ఇంకో మర్యాదలు అన్నీ చేయాలి కదా, మీ ఇంటికి వస్తే చేస్తారు కదా.
చేస్తా.
ఓకే గైస్, టైం అయితే అయిపోతుంది. వీళ్ళకి కూడా ఇక్కడ నుంచి 2 hours journey కాబట్టి ఇంకా వెళ్ళిపోతారు. Bye bye.
Bye bye
time 5 అయ్యింది. ఇంకా అన్ని తిరిగేసి వచ్చేసరికి ఉండమంటే ఉండట్లేదు. 2 hours journey కాబట్టి ఇంకా వెళ్తారనమాట. Okay guys, bye.
bye.
ఇదిగోండి, ఇది మేము కూడా వెళ్ళిపోతున్నాము. ఇంకా చూసారు కదా, అండమాన్ నుంచి అయితే వాళ్ళు వచ్చారు మా ఇంటికి, వాళ్ళైతే ఇంకా వెళ్ళిపోయారు అనమాట. సో ఇదే ఇంకా మాది village లో లాస్ట్ వ్లాగ్ అనేసి చెప్పాను కదా. సో ఇంకా బట్టలు అన్నీ కూడా ఉంటే ఇవన్నీ మడత పెట్టేసుకోవాలి. packing అంతా కూడా అవుతుంది. 2-3 రోజుల నుంచే బ్యాగ్ అన్నీ కూడా రెడీ చేస్తున్నామండి. ఎందుకంటే ఎప్పుడు ఏది మర్చిపోతామో తెలియదు కదా. అన్నీ కూడా దుప్పట్లు అన్నీ కూడా కొన్ని ఇంకా చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి దుప్పట్లు అన్నీ కూడా packing అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్రెడీ మేము అండమాన్ నుంచి పంపిస్తాం కాబట్టి అంత లగేజ్ ఏం లేదు. బట్ పిల్లల బట్టలు ఎక్కువ అయినాయి అన్నమాట. ఏమేమి చేస్తాము ఏంటి అనేది కూడా వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ బట్టలు ఉంటాయి కదా, ఇవన్నీ ఫోల్డింగ్ చేయాలి. ఇదంతా కూడా ఆ రూమ్ ఈ రూమ్ అయితే తుడుచుకోవాలి. మళ్ళీ నేను మళ్ళీ ఎప్పుడు వస్తానో అప్పుడు మళ్ళీ తుడవాల్సి వస్తూ ఉంటుంది. బ్యాగ్ అయితే మీకు చూపిస్తాను. బ్యాగ్లు అన్నీ కూడా స్టోర్ రూమ్లో పెట్టేసాము. 2 బ్యాగ్స్ అయితే packing అయిపోయేవి. ఇంకా పిల్లల బట్టలు అవి అయితే ఉన్నాయి అన్నమాట. ఈవినింగ్ వంట, ఇంకా నెక్స్ట్ డేనే మేము వెళ్ళడం. సో ముందు రోజు బట్టలన్నీ సర్దుకోవడము, ఇంకా డే వ్లాగ్ లెక్క ఏమేమన్నది చూపిస్తాను అనమాట. ఇక్కడికి వచ్చిన 40 days అయితే వాడికి స్కూల్కే పంపిస్తాను. ఎందుకంటే ఇంట్లో ఉంటే వాళ్ళు అల్లరి తప్ప ఇంకేముండదు. స్కూల్కి వెళ్తే ఏదైనా రాసుకుంటారు కదా అనేసి వాడికైతే నేను స్కూల్కే పంపించేస్తాను అనమాట. ఇప్పుడు వెళ్ళి తీసుకొని రావాలి. టైం 4:30 అవుతుంది.
బట్టలు మేము వస్తే ఆ డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి, ఇవి కూడా తీయాలన్నమాట. ఎక్కడ చూసినా డ్రెస్సెస్ డ్రెస్సెస్ అంత లెక్క. బాబుని తీసుకొని వచ్చేస్తా. ఇదిగోండి నైట్ అయ్యింది అనమాట. ఇప్పుడు ఈ అంతకుముందు తెచ్చాం కదా బ్యాగ్ అంతా 2 months అయింది, దుమ్ము పట్టేసింది అట్లనే. ఇంకా ఇప్పుడైతే packing అంతా స్టార్ట్ చేయాలి. సో ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ నేనైతే తీసి పెట్టేశాను అనమాట. ఇవన్నీ తీసుకుని వెళ్ళడానికి. ఇంతకు ముందు కబోర్డ్ చూసి మీరు షాక్ అవుతారు అట్లా ఉండే. ఇంక ఇవన్నీ నీట్గా సదిరేసి ఇదిగోండి ఇవి చూస్తున్నారు కదా, ఇవంతా ఉండేదన్నమాట. అది మీకు ముందు చూపించుంటే ఇవి మేము మళ్ళీ మళ్ళీ వచ్చేసరి వస్తూ ఉంటాం కదా, అప్పుడు వేయడానికి అనమాట. కొన్ని ఉంచాను. అండ్ ఇదిగోండి నీట్గా మళ్ళీ పాపవి, ఇవి బాబువి ఇలా సదిరేసాను. ఇక్కడ చూడండి బట్టలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇంక ఇవన్నీ మేము అక్కడ తీసుకుని వెళ్ళడానికి, ఎందుకంటే చిన్నగా అయిపోతున్నాయండి. సో ఇవేళ మళ్ళీ ఇక్కడ వేసి ఇప్పుడు ఉన్నా కూడా ఇంకా చిన్నగా అయిపోతాయి కాబట్టి ఇవి తీసుకుని వెళ్ళడానికి అంతే. ఇదిగోండి ఇప్పటి వరకు అయితే ఈ బెడ్ మీద ఉన్నవన్నీ అయిపోయేవి. ఈ బ్యాగ్ లోనైతే మా హస్బెండ్ అయితే పెట్టేశారనమాట. సో ఖాళీ అయితే అయిపోయింది, ఇది ఒకటి మిగిలింది అనమాట. ఇది ఓన్లీ క్లాతింగ్ ఏమి అయ్యింది మా ముగ్గురు అనమాట. ఇంకా మా వారు ఉన్నాయి, దాన్ని ఇంకా పెట్టుకుంటారు. ఇవన్నీ ఇంకా ట్రైన్ మీద వేసుకోవడానికి చలికోట్లు అవన్నీ అనమాట.
మమ్మీ, నాకు ఒక క్యాప్ ఇవా?
క్యాప్స్ ఇస్తాను వచ్చేసి ట్రైన్ మీద వేయడానికి, ఎందుకంటే చలి ఎక్కువ ఉంటుంది కదా. క్యాప్స్ అవన్నీ కూడా నేను ఇంక ఇదిగోండి ఇంకా ఇదన్నమాట వాళ్ళ నాన్నమ్మతో లాస్ట్ డే. ఓయ్ లియాన్, ఎక్కడికి వెళ్తావు చెప్పు?
ఈరోజు వెళ్తాం.
ఎక్కడికి వెళ్తారు?
అండమాన్కి.
మార్నింగ్ లేచేసరికి అయితే ఇంకొంటారు అనమాట. ఇంక వీడియో అయితే ఇదేనండి లాస్ట్ village లో. మళ్ళీ మేమైతే వెళ్ళిపోతున్నాం మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ 4 o'clock అనమాట. మేము వెళ్తున్నాము పంజాబ్కి, స్టార్ట్ అవుతాం అనమాట. ఇంక వాళ్ళ నాన్నమ్మతో అలా కొంచెం కబుర్లు అలా చెప్పుకుంటున్నారు, కథలన్నీ చెప్పుకుంటున్నారు అనమాట. ఊర్లో ఇది last day. And early morning లేవగానే మేమైతే స్టార్ట్ అవ్వాలండి. వీడియో అయితే ఉంటుంది, మిస్ కాకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మాత్రం మర్చిపోకండి. బాయ్.